Railway ఉద్యోగార్థులకు ఇటీవల కాలంలో వరుస నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. ఈ క్రమంలో వివిధ railway జోన్లలో technician పోస్టుల భర్తీకి గత మార్చిలో ఆర్ఆర్బీ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నోటిఫికేషన్ సమయంలో తొమ్మిది వేల నూట నలభై నాలుగు ఖాళీలు, ఈ సంఖ్యను పెంచుతూ మొత్తం పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది technician పోస్టులు భర్తీ చేయనున్నారు. ఈ మేరకు జోన్ల వారీగా ఖాళీల వివరాలు విడుదలయ్యాయి. పోస్ట్ వివరాలు: technician పోస్టులు ఖాళీల సంఖ్య పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది, ఆర్ఆర్బీ సికింద్రాబాద్ తొమ్మిది వందల యాభై తొమ్మిది. technician గ్రేడ్ ఒకటి సిగ్నల్ ఓపెన్ లైన్ పోస్టులు ఒక వెయ్యి తొంభై రెండు, technician గ్రేడ్ మూడు ఓపెన్ లైన్ పోస్టులు ఎనిమిది వేల యాభై రెండు, technician గ్రేడ్ మూడు వర్క్ షాప్ అండ్ పియుఎస్ పోస్టులు ఐదు వేల నూట యాభై నాలుగు. జీతం వివరాలు: technician గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, technician గ్రేడ్ త్రీ పోస్టులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. అర్హత వివరాలు: B S C, B E, B Tech, diploma, matriculation, S S L C, I T I. వయస్సు పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి technician గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఏళ్లు ఉండాలి. technician గ్రేడ్ త్రీ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు వరకు ఏళ్ల మధ్య వయసు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు ఏళ్లు, ఓబీసీలకు మూడు ఏళ్లు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను వరకు ఏళ్ల సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం: Computer based aptitude test, document verification, medical examination ఆధారంగా ఎంపిక విధానం ఉంటుంది. చివరి తేదీ అక్టోబర్ పదహారు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికోద్యోగులు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనారిటీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు, ఇతరులకు ఐదు వందలు రూపాయలు ఉంటుంది. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి చూడండి.